ఉరవకొండలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో చలో మెడికల్ కాలేజ్ పోస్టర్లను యువజన విద్యార్థి సంఘం నాయకులు విడుదల చేశారు. ఈ సందర్భంగా విద్యార్థి విభాగం జిల్లా ఉపాధ్యక్షుడు మంజునాథ్ రెడ్డి మాట్లాడుతూ పెనుకొండలోని మెడికల్ కాలేజ్ వద్ద నిరసన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో యువజన విభాగ రాష్ట్ర కార్యదర్శి రాజేష్, విద్యార్థి విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నవీన్ రెడ్డి, విజయవాడ నియోజకవర్గం అధ్యక్షుడు పురుషోత్తం, విద్యార్థి నాయకులు కాసిఫ్, వినోద్, మహేష్, వెలిగొండ దేవా తదితరులు పాల్గొన్నారు.
దాదాపు 5 మెడికల్ కాలేజీలు పూర్తి పార్టీ నాయకులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు ఈ ప్రెస్ మీట్కు కారణం ఏమనగా, మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తామని ప్రభుత్వం మొన్నటి రోజున చెప్పింది. దానికి ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాం. జగన్మోహన్ రెడ్డి గారు 8,500 కోట్లు పెట్టి 17 మెడికల్ కాలేజీల్లో దాదాపు 5 మెడికల్ కాలేజీలు పూర్తి అయ్యి ఇప్పుడు అదే కాలేజీల్లో క్లాసులు కూడా ప్రారంభమైనాయి. దాదాపు 750 మంది ఎంబీబీఎస్ విద్యార్థులు మెడికల్ కాలేజీల్లో నుంచి బయటకు వస్తున్నారు. మిగతా 4,000 కోట్లు పెడితే మిగిలిన కాలేజీలు కూడా పూర్తి అవుతాయి. కేవలం 4,000 కోట్లు పెట్టే స్థాయిలో కూడా ప్రభుత్వం లేదంటే ఎంత దీనస్థితిలో ఉందో ఈరోజు మీరు అర్థం చేసుకోవాలా. అదే అమరావతికి ఆడ ఏదో వరద వస్తే కొట్టుకుపోయేదానికి వేల కోట్లు పెడుతున్నారే. పేద విద్యార్థులు అంటే మీకు అవసరం లేదా? పేద విద్యార్థులు మెడికల్ విద్యను చదువుకోవడం మీకు ఇష్టం లేదు కాబట్టి, పేద విద్యార్థులు ఎదగడం మీకు ఇష్టం లేదు కాబట్టి దాన్ని ప్రైవేటీకరణ చేస్తూ ఇది చేస్తున్నారు. నిరసనగా రేపు పెనుగొండలో చలో మెడికల్ కాలేజ్ అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. అంతేకాకుండా రాబోయే రోజుల్లో విద్యా సంఘాలను, కుల సంఘాలను అన్నింటినీ కలుపుకొని వైద్య మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ.